ప్రస్తుతానికి మనం సాందీపని వేద గురుకులం యొక్క శ్రీకృష్ణ వేద గోశాలను అయితే చూస్తున్నాము.
మన సంస్కృతికి అభిన్నమైన అంగము గోమాత. మన వేదం చెప్తుంది గావో విశ్వస్య మాతరః అని. మరి శ్రీకృష్ణ వేద గోశాలను స్థాపించి అంత గొప్ప పనిని చేస్తున్న ఈ ట్రస్ట్ సభ్యుల దగ్గర నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓం నమస్తే. ఇక్కడ మెదక్ జిల్లా రామాయంపేట గ్రామంలో శ్రీకృష్ణ వేద గోశాలలో మనం ఉన్నాము. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క గోశాల నిర్వహణము వేదము యొక్క ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క సాందీపని వేద గురుకులము యొక్క అనుసంధానంగా ఈ వేద గోశాల నడిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ గోవుల రక్షణ కోసము దాతలతోటి సహకారం తీసుకొని నడిపిస్తున్నాము. ఈ యొక్క గో సంరక్షణ అనేది వేద ధర్మంగా భావించి ఈ యొక్క గో సంరక్షణ చేయడం జరుగుతున్నది. ఇక్కడ బ్రహ్మచారులు బలంగా ఉండడానికి ఈ ఆవు పాలు యొక్క ఉద్దేశం కూడా వేదాల్లో చెప్పడం జరిగింది, చాలా బలిష్టంగా ఉంటాయని. అందుకోసమనే ఈ సంరక్షణ చేస్తా ఉన్నాము. ఓం గ్రాసం కూడా దాతల నుంచి సేకరించడం జరుగుతుంది. ఎవరైతే ఈ దాతలు ఈ గోగ్రాసాన్ని ఇవ్వాలనుకుంటే శ్రీకృష్ణ గోశాలకు వచ్చి దానంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇటువంటి గో సంరక్షణ చేయాలనుకుంటే పరమాత్మను చేరడానికి ఏకైక మార్గంగా ఈ ఉద్దేశపూర్వకంగానే ఈ రామాయంపేటలో ఈ వేద గోశాల నిర్వహించడం చేయడం జరుగుతుంది. ఎవరన్నా గోగ్రాసం కానీ మరి ధనరూపకంగా కానీ సహకరించాలనుకుంటే సాందీపని వేద గురుకులం యొక్క క్యూఆర్ కోడ్, దాంట్లో ఫోన్ నంబర్ ఉంటుంది, దానికి సహకరించగలరని మేము కోరుచున్నాము. ఇక్కడ ఉన్నటువంటి గావో విశ్వస్య మాతరహ అని వేదం చెప్పినటువంటి విషయాన్ని తీసుకొని మేము ఈ గోపోషణ చేయడం జరుగుతుంది. దాతలు సహకరించే వాళ్ళు కూడా గోగ్రాసం కానీ ధనరూపం కానీ సహకరించగలరని కోరుతున్నాము. ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి ఈ గోమాత విశిష్టత వేదము మరీ మరీ చెప్తున్నది. ఈ దాన ధర్మాలు చేయాలంటే గోమాతను కూడా రక్షించాలనే ఉద్దేశంతో రామాయంపేటలో ఈ గోశాల నిర్మాణం చేయడం జరిగింది.
మరి సాందీపని వేద గురుకులం ఇంకా ఈ గోశాల వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలపండి. సాందీపని గురుకులం వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేశాను, చూడని వారు ఎవరైనా ఉంటే చూసేయండి. సో ఇటువంటి గొప్ప కార్యాన్ని చేస్తున్న ట్రస్ట్ సభ్యులు కావచ్చు, లేకపోతే సహకరిస్తున్న దాతలందరికీ మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.